అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. అక్రమ చొరబాటుదారులు పాల్పడుతున్నటువంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలను అరికట్టేటువంటి క్రమంలో hyderabad పోలీసులు నగరంలో ఉన్నటువంటి వేశ్యాగృహాలపైన దాడులు చేశారు. ఆ క్రమంలో 18 మందిని అరెస్ట్ చేశారు. వాళ్లలో భారత్లోకి అక్రమంగా ప్రవేశించి వ్యవస్థీకృతంగా వ్యభిచార దందా నిర్వహిస్తున్నటువంటి బంగ్లాదేశీ చొరబాటుదారులు కూడా ఉన్నారు. అయితే ఈ విషయం పైన hyderabad ఎంపీ, ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ నోరు విప్పకపోవడం ఆశ్చర్యంగా ఉంది. Hyderabad commissioner task force, Chaderghat, Khairatabad police స్టేషన్ల సిబ్బంది కలిసి ఈ దాడులు జరిపారు. వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం నిందితులు మానవ అక్రమ రవాణా కోసం ఆర్గనైజ్డ్ నెట్వర్క్నే నడుపుతా ఉన్నారు. చూడండి, బంగ్లాదేశ్లో ఆర్థికంగా సమస్యల్లో ఉన్నటువంటి మహిళలకి ఇండియాలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళని తీసుకొస్తున్నారు అక్కడి నుంచి. ఎలాంటి పర్మిషన్స్ లేకుండా నకిలీ భారతీయ గుర్తింపు పత్రాలతో భారతదేశంలోకి అక్రమంగా తీసుకొస్తున్నారు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని వ్యభిచార ఊబిలోకి దింపుతున్నారు. ఈ దర్యాప్తులో పట్టుబడినటువంటి ఇద్దరు బ్రోకర్లు కమారుల్ షేక్, అజారుల్ షేక్ బంగ్లాదేశీ మహిళల్ని పశ్చిమ బెంగాల్ మీదుగా భారత్లోకి తీసుకొస్తున్నారు. భారత్లోకి అక్రమంగా రవాణా చేసినటువంటి వాళ్ళకి ఇక్కడికి వచ్చాక వాళ్ళకి నకిలీ భారతీయ గుర్తింపు కార్డులు సమకూరుస్తున్నారు. అంటే ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు అన్ని చూపిస్తారు, అన్ని తెప్పిస్తారు కావాలి. వాళ్ళని hyderabad, Bengaluru లాంటి నగరాలకు చేరుస్తున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారానికి బ్రోకర్లు తీసుకుంటా ఉండేది కేవలం 15 నుంచి 20 వేలు మాత్రమే. అరెస్ట్ అయిన వాళ్ళలో అత్యధికులకి నేరాలకు పాల్పడినటువంటి చరిత్ర ఉంది. పోక్సో అంతకు మించినటువంటి తీవ్రమైన చట్టాల కిందకు వచ్చేటువంటి నేరాలకు పాల్పడ్డారనేటువంటి ఆరోపణలతో పలు స్టేషన్లలో వాళ్ళపైన కేసులు కూడా ఉన్నాయి. ఉదాహరణకి మహమ్మద్ రోనీ ఖాన్ hyderabadలో ఉన్నటువంటి రాజేంద్ర నగర్లో ఓలా బైక్ రైడర్గా పనిచేస్తూ ఉంటాడు. చూడండి, అట్లాగే బంగ్లాదేశీయుడైనటువంటి అతని పైన గతంలో కూడా చాలా కేసులు నమోదైనాయి. అలాగే రితాజ్ ఇస్లాం సికింద్రాబాద్ స్టేషన్లో, సికింద్రాబాద్లో బస్సు క్లీనర్గా పనిచేస్తున్నాడు. బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ఇతను కూడా గతంలో నేరాలకు పాల్పడినటువంటి వ్యక్తే. అట్లాగే బంగ్లాదేశీ చొరబాటుదారులు నగరంలో ఎలా స్థిరపడుతున్నారు, సాధారణ జనాలతో సంబంధం ఉండేటువంటి ఉద్యోగాలు ఎలా సంపాదిస్తున్నారు అని నగర పౌరులు ఇవాళ విస్తుపోతున్నటువంటి పరిస్థితి. ఈ కేసులో పట్టుబడిన వాళ్ళందరూ కూడా బైక్ రైడర్లు, బ్యూటీ పార్లర్లో పనిచేసేవాళ్ళు, మహిళలు ముఖ్యంగా బ్యూటీ పార్లర్కి వెళ్ళేవాళ్ళు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. బైక్ రైడర్స్, బైక్లో ఎక్కేవాళ్ళు, ఆడపిల్లలు ఎవరెవరు బైక్లో ఎక్కేస్తుంటారు ఈ ఓలాలో వీటిల్లో బుక్ చేసుకుని, చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకి ఎంత చెప్తున్నప్పటికీ తెలియడం లేదు. పదే పదే ఎందుకు చెప్తున్నామంటే పిల్లలు అన్యాయం అయిపోతున్నారు, చాలా చోట్ల ఇబ్బంది పడుతున్నారు, కొన్ని బయటికి చెప్పుకోవటం కూడా లేదు. తెలుసుకోవాలి, జాగ్రత్త పడాలి. అలాగే బ్యూటీ పార్లర్కి వెళ్తుంటారు, అట్లాంటి అక్కడ చూసుకోవాలి ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఏమిటి, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎలాంటి వాళ్ళు నిర్వహిస్తున్న దగ్గరికి వెళ్తున్నాం, ఇవన్నీ కూడా చూసుకోవాలి. అట్లాగే టైలర్లుగా పనిచేస్తున్న వాళ్ళు, ఇవి కూడా ఎక్కువగా ఆడవాళ్ళతో కనెక్ట్ అయినటువంటి విషయాలు.
జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి ఇక్కడ అవసరమైనటువంటి పత్రాలు ఎలా వస్తున్నాయి, వాళ్ళని ఎవరు పనిచేయనిస్తున్నారు, ఈ అక్రమ చొరబాటుదారులకి ఇస్లామిక్ మత సంస్థలు ఏమైనా సహాయం చేస్తున్నాయా అనేటువంటి సందేహాలన్నీ కూడా కలుగుతూ ఉన్నాయి. ఈ వ్యవహారం పైన bjp ఎమ్మెల్యే రాజాసింగ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పాత బస్తీకి చెందినటువంటి ముస్లిం నాయకులు ఎక్కడున్నారు, ఎవరు ఎందుకు మాట్లాడటం లేదు అని ఆయన ప్రశ్నించారు. అక్రమ చొరబాట్లు అనేవి దేశ భద్రతకు ముప్పు మాత్రమే కాదు, hyderabad భవిష్యత్తు పైన దాడి కూడా అని ఆయన హెచ్చరించారు. ఒక ఐపీఎస్ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయాలని, తెలంగాణ అంతటా ఈ విధంగా వ్యాపించున్నటువంటి అక్రమ చొరబాటుదారులను గుర్తించి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ బంగ్లాదేశీలు ఇంత సులువుగా మన సమాజంలో కలిసిపోతూ ఉంటే ఇప్పటికి ఎంతమంది చొరబడిపోయారో, ఎవరికి తెలియకుండా ఏమేం కార్యకలాపాలు చేస్తూ ఉన్నారో, వాళ్ళ వల్ల భద్రతకి ఎంత ముప్పు అనేటువంటి భయాందోళనలు కలుగుతాయి కదా సహజంగానే. వాళ్ళని గుర్తించి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత 2 దశాబ్దాల కంటే 20 సంవత్సరాలుగా hyderabadలో అక్రమ బంగ్లాదేశీ చొరబాటుదారులు పెరిగిపోతూ ఉన్నారు. వాళ్ళ సంఖ్య ఇప్పటికే లక్షల్లోకి చేరుకుని ఉంది hyderabadలో. వాళ్ళంతా కూడా బాలాపూరు, పహాడీ షరీఫ్, హఫీజ్ బాబా నగరు, కిషన్ బాగ్ లాంటి ప్రాంతాల్లో తలదాచుకుంటా ఉన్నారు. అవన్నీ అసదుద్దీన్ ఓవైసీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతాలే. అక్కడ ఆ ఎంఐఎం పార్టీ యొక్క ప్రాబల్యం కూడా చాలా ఎక్కువ. ఆ బంగ్లాదేశీయుల, రోహింగ్యాల సెటిల్మెంట్లు అక్రమ కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతూ ఉన్నాయి. ఈ చొరబాట్లు అనేవి ఒకసారిగా వచ్చి పడ్డవి కాదు, చాలా కాలంగా గుట్టుగా జరుగుతూ ఉన్నాయి. అందుకే స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీ ఈ అసాంఘిక శక్తులకు అండగా నిలుస్తున్నారని, వాళ్ళ సంఖ్యని బలవంతంగా పెంచడం ద్వారా హిందువులను నిశ్చేతనం చేస్తూ రాజకీయంగా పబ్బం గడుపుకుంటున్నారనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.